భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగము అని పిలువబడుతుంది. ఈ అధ్యాయంలో కృష్ణుడు అర్జునుడికి జీవితం, మరణం, కర్మ, ఫలం గురించి లోతైన జ్ఞానాన్నిస్తాడు. ముఖ్యమైన అంశాలు: శోకం మరియు అశాంతి. అర్జునుడు యుద్ధాన్ని చేయడానికి నిరాకరించి తన బంధువులను చంపడం వల్ల వచ్చే దుఃఖాన్ని గురించి కృష్ణుడితో చెప్తాడు. కృష్ణుడు అతనికి జీవితం మరియు మరణం అనేవి నిరంతర ప్రక్రియ అని, ఆత్మ అమర్తమైనది అని వివరిస్తాడు. కర్మయోగం. కృష్ణుడు కర్మయోగం గురించి వివరిస్తాడు. కర్మయోగం అంటే ఫలాన్ని ఆశించకుండా కర్తవ్యాన్ని నిర్వహించడం. జ్ఞానయోగం. జ్ఞానయోగం అంటే బ్రహ్మజ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందడం. కృష్ణుడు అర్జునుడికి జ్ఞానం ద్వారా మనం సంసార బంధాల నుండి విముక్తి పొందవచ్చని చెప్తాడు. గుణాలు. సత్వ, రజస్, తమస్ అనే మూడు గుణాల గురించి కృష్ణుడు వివరిస్తాడు. మన ప్రవర్తన ఈ మూడు గుణాల ప్రభావం వల్లనే ఉంటుంది. నిష్కామకర్మ, ఫలాన్ని ఆశించకుండా కర్తవ్యాన్ని నిర్వహించడం అత్యంత ముఖ్యమైన విషయం అని కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. ఈ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత. భగవద్గీత రెండవ అధ్యాయం జీవితం గురించి లోతైన అంతర్దృష్టిని ఇస్తుంది. ఈ అధ్యాయంలోని భావనలు మన జీవితంలోని అనేక సమస్యలకు పరిష్కారాలను అందిస్తాయి. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే భగవద్గీత రెండవ అధ్యాయం యొక్క వివరణలు.